దాని ప్రకారం ఏంటంటే పూర్వమే వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఆవులు కాసుకుంటూ లోపలికి పోయి చిన్నమ్మ చిన్న మంత్రాలమ్మ గోలోకి పోయి ఆ లోపల ఏమేమి దొరికి పట్టుకొని పోయి అవతలకు పోయి తెలంగాణకు పోయి ఆ గుళ్ళు కట్టుకుని జాతరలు చేసుకుంటూ చేస్తున్నారు.
ఆ, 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 జాతర
కాకపోతే మళ్ళీ ఇక్కడ పెద్ద మంత్రాలయం దగ్గరికి వచ్చినాక ఈ పసుపు కుంకుమ బండారు పట్టుకుపోతేనే ఆడ పూజ అవుతుంది.
అక్కడ అక్కడ జాతర జరుగుతుంది.
పూజ అవుతుంది.
మళ్ళీ అది కూడా మీరే పోయి లోపల పూజ చేస్తారు, అక్కడ కూడా మీరే చేయాలి.
అక్కడ కూడా మేమే చేయాలా.
అంటే మా వాళ్ళు ఉంటారు అక్కడ. అంటే మేము ఇక్కడ ఉంటాం కదా, మా పూజారులు అక్కడ ఉంటారు.
అయితే ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు చేస్తారు.
తీసి వాళ్ళు తీసుకొని పోయి అక్కడ వేస్తారు. వేసిన తర్వాత శక్తి వస్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మనం ఎట్లయితే మన ఉద్యోగాలు, విద్య, ఆ రాజకీయాల పదవులన్నీ తీసుకొని పోతున్నారు కదా ఎస్టీ రిజర్వేషన్ పేరు చెప్పి, ఇప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు ఏమంటారంటే ఇవన్నీ మావే అంటారు. ఇప్పుడు మేమే ఆదివాసులము, శ్రీశైలంలో మెంబర్ మేమే ఉండాలంటారు వాళ్ళు. తిరుపతిలో కూడా మా మాకే మెంబర్ రావాలంటారు. ఎక్క కాళహస్తిలో కూడా మాదే అంటారు వాళ్ళు. భద్రాచలంలో కూడా మేమే అంటారు. పాల్వంచి పెద్దమ్మ తల్లి మాదే అంటారు. ఇప్పుడు ఆఖరికి ఎక్కడ వచ్చిందంటే మేడారం సమ్మక్క తల్లి కోటి మంది భక్తులు వస్తారు కదా, అక్కడ కూడా మేమే ఎక్కువ మంది పోతున్నారు కాబట్టి మాకే చైర్మన్ ఇవ్వని అంటారు.
పూర్వకాలము మనము తిన్నామో తినలేదో అడుగులు పట్టుకొని పోయి చూసినప్పుడు మనకు దొరికినాయి ఇవి, వాళ్ళకి దొరకలేదు.
అవును
పూర్వకాలంలో మన వాళ్ళు పెద్దోళ్ళు ఏమి అడవి గర్రులు తీస్తేనే ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నది ఏం కథ ఉన్నది చూసినారు.
అవును
అయితే మనకు నాగరికత లేదు, వాళ్ళకి తెలివి ఎక్కువ అయ్యింది.
చూసినారు, అంతే అంతే.
దానివల్ల మన సొమ్ము తెంగాల చేయడానికి మనల్ని లాక్కుండాలని ఉండరు. కానీ ఏమి ఇప్పుడు మన సొమ్ము లాగాలని ఉండరు.
అవును
చేపినా ఎవరైనా కానీ మనకు తెలివి తక్కువ ఉన్నది అప్పుడు.
అవును
ఇవాళ ఏంటంటే ఓ దేవుడు ఒకరో జ్ఞానం ఇచ్చినాడు కాబట్టి మన సొమ్మును మనం లాక్కొని మనం కాపాడుకుండాలా, మనం మనమే పూజలు చేసుకుండాలా, మనము ఎవరిని రానియకూడదు అని చెప్పి మనకి ఏర్పడింది ఇప్పుడు.
అవును అంతే.
అది
ఇప్పుడు అందుకనే దేవుళ్ళు ఏమంటారు అంటే మన మన తల్లులు ఏమంటారు, మన మా మంతల మంతనాలమ్మ తల్లి కానీ, బౌరమ్మ తల్లి కానీ, ఇప్పుడు కొలను భారతమ్మ కానీ, మన తర్వాత పాల్వంచి పెద్దమ్మ తల్లి కానీ, నల్లమాన అంకాలమ్మ తల్లి కానీ, ఇష్టకామేశ్వరి కానీ, సమ్మక్క తల్లి కానీ, జంగుబాయి తల్లి కానీ, ఏ తల్లి అయినా పెద్దమ్మ తల్లి కానీ అందరూ ఏమంటారంటే ముత్యాలమ్మ తల్లి కూడా అందరూ ఏమంటారంటే అసలు మూలం మొదలు మీరే మాకు పూజలు చేసింది, మీరు వదిలిపెట్టిపోతే ఎవడెవడో పట్టుకుని పోయిండు. కొంతమంది ఇప్పుడు లంబడోళ్ళు మావే అంటారు ఇవన్నీ, కాబట్టి ఇవన్నీ నడవదు, మీరు మమ్మల్ని కాపాడండి, మిమ్మల్ని మేము కాపాడుతాం అంతే కదా. మిమ్మల్ని మిమ్మల్ని దోచుకునే లంబడోళ్ళని తీసేసే బాధ్యత మాది, మా మమ్మల్ని మరి మీరు కొలవండి మళ్ళీ ఈ మార్గంలో రండి అంటేనే నేను ఇట్లా పర్యటన చేసుకుని చేసుకుని ఇది మూడో నెల. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అక్కడ తెలంగాణ నుండి రేవంత్ రెడ్డి గారు, దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, మీరు ఖచ్చితంగా ఈ దేశ మూలవాసులు ఏదైతే తెగలు ఉన్నాయో, ఇక్కడ చెంచులు ఉంటారు, అక్కడ కోయ అంటారు, గోండు ఉంటారు, కొలాం, పరదాన్, ఇక్కడ సవర, భగత, ఇట్లా అన్ని తెగలు ఉంటాయి కదా. ఈ తెగలకి సంబంధించినటువంటి క్షేత్రాలు ఇవన్నీ ఎక్కడెక్కడ అడవులలో ఉన్నాయో అన్నీ మాకు అప్పచెప్పండి, అవి అభివృద్ధి చేయండి, లోపలికి చిన్న రోడ్లు వేయండి, కరెంట్ ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, భక్తులు వస్తారు, మేమే పూజ చేస్తాం, మేమే బొట్టు పెడతాం, మీరు మొక్కోండి, మీ కోరికలు నెరవేరితే హుండీలో నాలుగు రూపాయలు వేయండి, మీరు కోసుకునేది కోసుకొని తినే తినండి, మీరు వెళ్ళండి. అంతేగాని ఈ మాత్రం మొత్తం మీరు దోసుకోవడానికి లేదు. మా గుళ్ళు దోసుకోవద్దు, మా భూములు దోసుకోవద్దు, మా మా రిజర్వేషన్, మా పిల్లలు చదువుకునేటువంటి స్కూళ్ళు దాంట్లో అడ్మిషన్ మాకే రావాలి, ఉద్యోగాలు కూడా మాకే రావాలని కోరుకుంటూ ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించాలి.
మా
ఎందుకంటే ఈ అటవీ శాఖ వల్ల ఒకటి ఏమో మేము అడవుల్లో పోయి పూజలు చేయలేకపోతున్నాం ఒకటి. తర్వాత ఈ వలస వచ్చిన లంబడోళ్ళు ఏం చేస్తారంటే మమ్మల్ని భయపెట్టించి మా భూములు దోచుకుంటున్నారు, మా విగ్రహాలు కూడా ఎత్తుకుపోయి వాళ్ళే పూజలు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు అంశాలపైన దృష్టి కేంద్రీకరించాలని చెప్పి కోరుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై మంత్రాలమ్మ తల్లి.